నువ్వు వెనక్కి రా.
భారతి గారిని రావాల్సిందిగా కోరుతున్నాం. మధు గారు, మన మిత్రులు గారు.
సంక్లిష్టమైన అంశాన్ని వాటిని పట్టుకోవడం, క్యాచ్ చేయడం, వాటిని ఎక్స్ప్రెస్ చేయడం భాషలో. అంటే ఆ భాష అనేది ఫీమేల్కి అందినంత బాగా మేల్కి అందే అవకాశం ఉండదని నా ఉద్దేశం. సో ముఖ్యంగా when it comes to poetry, you need express in your own language. So అందువల్ల నేనేమంటున్నానంటే ఈ శశిశ్రీ అనే ఈ అమ్మాయి చాలా ఎవరూ చేయని పని, నాకు తెలిసి వేరే భాషలో ఉందని నాకు తెలియదు, హిందీలో నాకు పెద్ద తెలియదు, బట్ ప్రపంచ భాషలో నేను పెద్దగా చూడలేదు, తెలుగులో అనేది అసలు లేదు. Very exceptional and unique kind of work she did. For that I have great praise for her. నేను చాలా అప్రిషియేట్ చేశాను అమ్మాయి కవిత్వాన్ని. అపార్ట్ ఫ్రమ్ that అంటే మూడ్స్, ఉద్వేగాలు లేదా ప్రకృతి, తన ఊరు, తల్లి, ఫాదర్, ఈ ఫిగర్స్ తన మన మన లైఫ్ ఎక్స్పీరియన్స్లో భాగంగా ఉన్నటువంటి మనకు ఇంపార్టెంట్, మన లైఫ్లో కీలకమైన ముఖ్యమైన సన్నివేశాల్లో ఉన్నటువంటి మనల్ని ప్రభావితం చేసినటువంటి వాళ్ళు వాళ్ళను చెప్పడం అంటే ఇదంతా పర్సనల్ పోయిటరీ. యాక్చువల్ చెప్పండి, ఈ అమ్మాయి పర్సనల్ పోయిటరీ, వెరీ సబ్జెక్టివ్. అందు అందువల్ల దీనికి ఇంత డెప్త్ దీనికి సమకూరింది. అంటే వాదాలను పట్టుకొని, ఫిలాసఫీస్ ఆఫ్ లైఫ్ని పట్టుకొని, లైఫ్ నుంచి దూరంగా వెళ్ళిపోకుండా సిం లైఫ్ని యాజ్ it ఈజ్గా తీసుకుంటూ దాన్ని ఇంటర్ప్రిట్ పెద్దగా ఇంటర్ప్రిట్ చేయకుండా ఎక్స్పీరియన్స్ ఆఫ్ లైఫ్ని అక్షరాలు పట్టుకోవడం చేసింది తను. సో అందువల్ల నేను ఈ పుస్తకాన్ని బాగా, అంటే తన పోయమ్స్ చాలా వరకు అన్ని పోయమ్స్ని, మోస్ట్ ఆఫ్ the poems నేను నేను ఇష్టపడ్డాను. Thank you.
ధన్యవాదాలు సార్. మనసులో భావాలని యథాతథంగా ఆవిష్కరించారు కవిత్వ రూపంలో అని చెప్పారు. Thank you sir very much. అయితే స్త్రీవాద కవిత్వం లేదు అనలేము, ఎందుకంటే ఈ మధ్య వస్తున్నటువంటి కవితలు స్త్రీలకు సంబంధించినటువంటి అంశాలను కూడా పురుషులు ఎక్కువ రాసేస్తున్నారు. ఈ మధ్య మనం విరివిగా యంగ్స్టర్స్ రాస్తున్న కవితలు ఏమో చూస్తున్నాం. అలాంటప్పుడు స్త్రీ ఏ ఎప్పటికప్పుడు పెయిన్ అనేది కొత్త రూపాన్ని సంతరించుకుంటూ ఉంటుంది. అది పెయిన్ అనేది ఆగిపోవడం అనేది జరగదు. బాధ అనేది పురుషుల్లో ఉంటుంది, స్త్రీల్లో ఉంటుంది. జెండర్ సంబంధించిన సపరేషన్స్ కూడా ఉంటాయి.
మనసు చావడానికి నీడ కూడా కాటేస్తుంది అంటారు ఊర్మిళ గారు. దాన్ని అంతకు ముందు ముందు తరం నుంచి స్త్రీవాద కవిత్వాన్ని అలాగే ఆ సబ్జెక్టివిటీని ముందుకు తీసుకెళ్తున్నటువంటి కవయిత్రుల్లో ఘంటసాల నిర్మల గారు ఒకరు. ఇప్పుడు ఆవిడని వచ్చి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అట్లాగే హఠాన్ మరణం చెందదు. స్త్రీవాదం లేదు ఫార్చునేట్లీ ఫర్ అస్ అని యువ కవి కవయిత్రి ఉందని నాకు తెలిసేది కాదు. I felt very glad. తను అనుమందరం అని పెట్టిన శీర్షిక కూడా చాలా చక్కగా సూట్ అయింది, దాని గురించి మళ్ళీ చెప్తాను. ఇరవైవ శతాబ్ది సోవియట్ కవి ఎడ్వార్డాస్ మియేజైలైటిస్ అంటాడు, I never write until I feel the insistent need to write. Meanwhile I suppress the feelings, I carry the feelings and the that alleged, the, the agony and the feelings or the overwhelming joy along with me like a disease. జ్వరం పెరిగిపో మానసిక జ్వరం పెరిగిపోతూ ఉంటుంది. రాయాలి అన్న భావన, వెలిగక్కాలి అన్న ఉద్వేగం నిలబడనివ్వదు, కూర్చొనివ్వదు. అది అది హింస పెట్టి ఉక్కిరి బిక్కిరి చేసి చోక్ చేస్తుంది అంటాడు. It tortures me, chokes me. అట్లా చేస్తే కానీ అప్పుడు కానీ నేను కవిత వెలిగక్కలేను. అప్పుడు కవిత ఎప్పుడైతే కాగితం మీద పెట్టా వెంటనే ఉష్ణోగ్రత పడిపోతుంది, జ్వరం తగ్గిపోతుంది. ఎంత భావోద్వేగం ఎంత తీవ్రంగా ఉంటే అంత జ్వర తీక్ష్ణత అని చెప్పాడు. ఈ ఈ మాటలు శశిశ్రీకి చాలా బాగా వర్తిస్తాయి.
శివాజీ తల్లావజ్జులు గారు, అంబటి సురేంద్రరాజు గారు, ఘంటసాల నిర్మల్ గారు, కవి సిద్ధార్థ్ గారు, కవి యాకూబ్ గారు, అనిల్ డాని, ఇంకా వేదిక ముందున్న పెద్దలు పిన్నలు అందరికీ నమస్కారం. నిజానికి ఈ కవితా సంపుటిని మా నాన్నగారు ఉన్నప్పుడే తీసుకురావాల్సింది నేను. ఎందుకంటే నన్ను కవిత్వం రాయమని ప్రోత్సహించింది మా నాన్నగారే. మా నాన్నగారు పద్య కవిత్వం రాస్తూ ఉండేవారు. నేను కూడా చిన్నప్పటి నుండి చిన్న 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 కవితలు, చిన్న చిన్న ఎక్స్ప్రెషన్స్ రాస్తూ ఉండేదాన్ని. కానీ అంత ఫ్రీక్వెంట్గా అయితే రాసేదాన్ని కాదు. నేను సీరియస్గా కవిత్వం రాయటం మొదలుపెట్టింది మాత్రం two thousand eleven two thousand twelve ఆ ప్రాంతం నుంచే రాయటం మొదలుపెట్టాను. సరిగ్గా అదే సమయంలో నేను కోటి మ్యూజిక్ కాలేజీలో సంగీతం నేర్చుకోవటానికి చేరాను. ఒక పక్క ఇంటి బాధ్యతలు, అటు సంగీతం, ఇటు సాహిత్యం అన్నీ బ్యాలెన్స్ చేయగలనో లేదో అని అనిపిస్తూ ఉండేది. ఎందుకంటే సంగీతం, సాహిత్యం రెండు కూడా రెండు మహాసముద్రాలు. ఒక ఫస్ట్ ఇయర్ పూర్తవంగానే, మ్యూజిక్ ఫస్ట్ ఇయర్ పూర్తవంగానే మా మేడంకి చెప్తూ ఉండేదాన్ని, మేడం ఇంట్లో అవ్వట్లేదు, నేను సంగీతం మానేస్తాను అని. అలాగే మా నాన్నగారు కూడా చెప్తూ ఉండేదాన్ని, నాన్న నేను రాయటం అవ్వదమ్మో, నా వల్ల ఏ పని కాదమ్మో కవిత్వం రాయటం అని.
అలా ఇద్దరికి చెప్తూ ఉంటే వాళ్ళు నన్ను ప్రోత్సహిస్తూ ఉండేవాళ్ళు. అలా అలా నేను కంటిన్యూ చేస్తూ రెండు వేల పంతొమ్మిదిలో నా మ్యూజిక్లో డిప్లొమా కంప్లీట్ చేశాను. తర్వాత ఇన్ని రోజుల తర్వాత రెండు వేల పన్నెండులో నా మొదటి కవితా సంపుటి సంపుటి అనుమంద్రం అచ్చు వేసుకున్నాను. నిజానికి సంగీతానికి సాహిత్యానికి ఎండంటూ ఏమీ ఉండదు. అవి మనం చేసుకుంటూ పోవటమే, నేర్చుకుంటూ పోవటమే, తద్వారా మనల్ని మనం ఇంప్రూవ్ చేసుకుంటూ పోవటమే అని నేను భావిస్తూ ఉంటాను. ఇక సాహిత్య విషయానికి వచ్చే వస్తే మా నాన్నగారు ప్రోత్స ప్రోత్సహించినప్పుడల్లా కూడా నాకు లోపల కొంచెం భయంగా ఉండేది. ఎందుకంటే సాహిత్యం అంటే జ్ఞానంతో కూడుకున్నది, ప్రతిభతో కూడుకున్నది, ఇది నేను చేయగలనో లేదో. అది కాకుండా నాకు మొదటి నుంచి కూడా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కొంచెం తక్కువే. అదే కాక మా నాన్నగారు ఏం చెప్పేవారంటే, నువ్వు కవిత్వం రాస్తున్నావంటే ఉత్తనే రాయటం కాదు, పుస్తకాలు బాగా చదవాలి. పుస్తకాలు చదవటం వల్ల నీకు భావ విస్తృతి, భాషా విస్తృతి రెండు కూడా పెరుగుతాయి. అలా కాకుండా నువ్వు ఉత్తనే రాస్తున్నావు అంటే అలాగే ఉంటుంది కవిత్వం కూడా అని చెప్పేవారు. సరిగ్గా అదే సమయంలో నాకు కవి సంగమం పరిచయం అయింది. కవి కవి సంగమంలో సీనియర్స్ రా రాసిన వ్యాసాలు మా జూనియర్ కవులకి చాలా ఉపయోగపడ పడ్డాయని చెప్పచ్చు. ఆ తర్వాత యాకూబ్ సార్ కూడా నన్ను కవి సంగమం సిక్స్త్ మీట్లో కవితా పఠనానికి పిలిచారు. చాలా తొందరగానే పిలిచారని చెప్పాలి. ఆ తర్వాత మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చినప్పుడు యాకూబ్ సార్ ఫోన్ చేసి, అమ్మ ఈ మధ్యకాలం రాస్తున్న వాళ్ళలో కవిత్వం బా బాగా రాయగలవు అని నేను నమ్ముతున్న వాళ్ళలో నువ్వు కూడా ఒకదానివి, రాయి మానకు అని చెప్పారు. అలాగే శిలాలలిత మేడం కూడా కనిపించినప్పుడల్లా ఎంకరేజ్ చేస్తూ ఉండేవారు. ఇక ఆ తర్వాత మన ప్రయత్నం లేకుండా ఎక్కడి నుంచైనా మనకు ఒక సహాయం వచ్చింది అంటే నేను అది భగవంతుడి నుంచి వచ్చిన సహాయంగా నేను అనుకుంటాను. అలాంటి సహాయం నేను సురేందర్ రాజు సార్ నుండి పొందాను. తర్వాత ఈ పుస్తకం వేయటంలో కూడా సురేందర్ రాజు సార్, ఊర్మిళ మేడం నాకు చాలా హెల్ప్ చేశారు. ఇక ఈ పుస్తకం వేయటంలో కానీ, తర్వాత ఈ సభ నిర్వహించడంలో కానీ చాలామంది నాకు సాయం చేశారు. వాళ్ళందరికీ కూడా నేను కృతజ్ఞతలు చెప్పుకోవాలి.
తనదైనటువంటి ఒక విభిన్నతను ఈ పుస్తకం ద్వారా చాటుకుంటుంది. అలాగే తను ఏవైతే తనలోని తనలో కలిగిన అనేక భావాలని ఎప్పటికప్పుడు కొన్ని పరిష్కరించబడని, కొన్ని పరిష్కరించని, కొన్ని పరిష్కరించలేని విషయాలని తన లోపలికి తీసుకొని అవి కవిత్వం ద్వారా విడమర్చి దాంట్లోంచి సమాధానం రాబర్ట్ ఫ్రాస్ట్ అంటాడు. ఆ తనలో పరిష్కరించబడని అనేక విషయాలు కవిత్వంలో వాటిని విడమర్చి చూపుతూ ఆ పరిష్కారం దిశగా సాగడం కవిత్వం అంటాడు. అట్లా ఆ పరిష్కారము పడేటువంటి పద్ధతిలో ముందుకు సాగే క్రమంలో రాసిన కవిత్వం అంతా ఈ అనుమంద్రం. ఈ అనుమంద్రం అనేటువంటి ఈ కవితా సంపుటిలో శశిశ్రీ ఏదో రాసిందిలే, ఏదో బుక్ వచ్చిందిలే పక్కన పడేయండి అనేటట్టుగా ఉండదు. ఒక చేయి తిరిగినటువంటి లేదా తాత్వికతలో ఒక హైట్స్కి వెళ్తూ ఉన్నటువంటి మార్గంలో ఉన్నటువంటి ఒక కవయిత్రి రాసినట్లుగా ఉండేటువంటి ఒక అప్గ్రేడెడ్ పోయిటరీ లాగా రాసినటువంటి పుస్తకంగా ఇది మనకు కనిపిస్తుంది. అందుకు అమ్మాయికి రా మొన్న జోధ్పూర్ నుంచి ఒక పదిహేను రోజుల క్రితం, పదిహేను అమ్మ నెల రోజులు అయిందా మా ఇంటికి వచ్చి, మేబీ నెల రోజుల క్రితం. హౌ మనం మనుషుల్ని బోళకు మంది కలుస్తుంటాం, వెళ్తుంటాం, ఒక రెసిప్రోకల్నెస్ ఉండదు. ఒకరిని ఆత్మీయంగా ఆత్మీయులు అనుకుంటాం. ఉన్నాను అమ్మకు నేను ఏదైనా తెద్దాం అనుకుంటున్నాను, మీకేదో తీసుకొద్దాం, ఏంటో చెప్పండి అని. ఓ లేదమ్మా అటువంటి దేవుడు అది లేదు, లేదు మీరు లాల్చి జుబ్బాలు వేసుకుంటారు.
అది ఇచ్చారు నాకు. One minute, just one minute. అమ్మ పద్యం ఎక్కడుంది శశి? సంప్రదాయం చాటున తనలో తాను బందీ అవుతూ బాధ్యతలకు శరీరాన్ని అంకితం చేసింది. ఇది ప్రతి అమ్మ ఇప్పుడు కూడా, ఇప్పటి సాఫ్ట్వేర్ ప్రాజెక్ట్ మేనేజ్మెంట్ హెడ్లుగా ఉన్న తల్లులు కూడా చేస్తున్నది. సంప్రదాయం చాటున తనలో తాను బందీ అవ్వకపోవచ్చు ఇప్పుడు పిల్లలు, కానీ బాధ్యతలకు శరీరాన్ని, మనసుని, మేధని అన్నింటినీ అంకితం చేస్తున్నారు ఇప్పటి ముప్పైలో ఉన్న పిల్లలు కూడా. ఆలోచనలను తెరిచి ఆకాశానికి నిచ్చెన వేసింది. చీకట్లను చీల్చిన విజేత అయింది. పుణ్యస్త్రీని చేసి మూఢనమ్మకాలు తొడిగిన బొట్టు, పూలు, గాజులు తుడిచేయాలని ఆంక్షల కట్టుబాట్లు అసంబద్ధ న్యాయంతో సత్యాన్ని విస్మరించిన మార్గంలో బయటపడలేని బందీ అయింది. ఇక్కడ ఒక కాంట్రరీ, సెల్ఫ్ కాంట్రడిక్టరీగా అనిపించింది తను నాకు, అది చెప్తాను. ఆమె చీకట్లను చీల్చిన విజేత అయింది కదా.
ఏమిటి ఈ ప్ర ఈ కవిత్వం, ఈ ఆత్మీయత, ఈ బంధాలు? అక్కడి నుంచి వచ్చి ఎక్కడో తన పనులేదో చేసుకొని హాయ్ హలో చెప్పి వెళ్ళిపోవాల్సిన ఆ అల్టిమేట్గా కవిత్వము is equal to ప్రేమను ప్రకటించ ప్రకటించటమే, ఈ ప్రపంచాన్ని ప్రేమించటమే అనేటువంటి ఒక నిర్వచనాన్ని నేను అనుకుంటాను. అటువంటి నిర్వచనంలో భాగంగా రాళ్లపల్లి శశిశ్రీ కవిత్వం అంటే ప్రపంచానికి తన హోలు కవి రాళ్లబండి శశిశ్రీకి జై హో, కవిత్వానికి జై హో, జై హో. నమస్తే.
ధన్యవాదాలు యాకూబ్ సార్. వాస్తవానికి యాకూబ్ గారు ఈ పుస్తకానికి ముందు మాట రాశారు. రాస్తూ ఆయన ఆయన రాసిన నాలుగు మాటలు కోట్ చేస్తాను. కవిత్వం ఒక కళ, కళారూపాలను మాట్లాడారు. నిజానికి ఎందుకనంటే